నమస్కారం. మీరు చూస్తుంది రత్నాలయం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం. ఈ దేవాలయాన్ని రత్నగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం అంటారు. ఈ దేవాలయంలోకి అడుగుపెట్టిన వెంటనే ఎంతో పాజిటివ్ ఎనర్జీ కనిపిస్తుంది. దేవాలయంలోకి అడుగుపెట్టగానే ప్రధానమైన ఆకర్షణ శ్రీ మహావిష్ణువు సమేత శ్రీదేవి భూదేవి అమ్మవార్ల ఫౌంటైన్ చూడచక్కగా ఉంటుంది. తరువాత శ్రీకృష్ణ భగవానుడు కాలింది మీద నాట్యం చేసిన ఆ ఘట్టాన్ని ఇక్కడ చక్కగా ఆవిష్కరించారు. ఇది కూడా చూడచక్కని దృశ్యకావ్యంలాగా ఉంటుంది శ్రీకృష్ణ భగవానుడిది. అతిపెద్ద దేవాలయం ఈ రత్నగిరి. స్వామివారి దేవాలయానికి వెళ్ళటానికి ఇది దారి. ఎక్కడ చూసినా కూడా పచ్చని చెట్లు, రామానుజుల వారి విగ్రహాన్ని కూడా మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. స్వామివారికి కొబ్బరికాయలు కొట్టే ప్రదేశం ఇది. ఇది ఒక ప్రధానమైన ఆకర్షణ. స్వామివారి శంకు చక్రాలతో తిరునామాలు స్వామివారిది ఎంతో కలర్ఫుల్గా ఉంటుంది. ఇక్కడైతే మాత్రం చూడచక్కని దృశ్య కావ్యంలా అనిపించింది. ఇక్కడ ఎక్కడ చూసినా కూడా చక్కని చెట్లు, పచ్చదనంతో నిండి ఉంటుంది ఈ రత్నగిరి. స్వామివారి దేవాలయానికి వెళ్ళటానికి ఇదే ప్రధాన ద్వారం. కుడివైపున ఉన్న వినాయక స్వామివారి దేవాలయం చక్కని దేవాలయం, మానసిక ప్రశాంతతకు మారుపేరు ఈ రత్నగిరి. స్వామివారి దేవాలయంలో చక్కగా వినిపించే పాటలు, ఎక్కడ చూసినా కూడా గోవిందనామాలతో. సో ఇది ఆంజనేయ స్వామివారి దేవాలయం, ఇది వినాయక స్వామివారి దేవాలయం. పక్కనే ఉన్న కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవాలయంతో శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం రత్నగిరి. ఎంతో చక్కని దేవాలయం, చూడ చక్కని దేవాలయం. చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. హైదరాబాద్లోని షామీర్పేటలో ఉంది. షామీర్పేటలోని Aliabad లో ఉన్న ఈ దేవాలయం రత్నగిరి రత్నాలయం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం. తప్పకుండా దర్శించండి. ఓం నమో వెంకటేశ్వర.